ఈ చిన్న ప్యాకెట్ వాడకపోవడం వల్ల మనకు వడ్లు నానబోసినాక 100కి 100% మొలక రాదు. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్న ఇదే ముమ్మాటికి నిజం. ఈ ప్యాకెట్ చిన్నగా ఉండొచ్చేమో కానీ దీని పనితనం మాత్రం గట్టిగా ఉంటుంది. ఎందుకంటే నేను గత 3 సీజన్ల నుండి ఈ ఎఫ్ఎంసి లెజెండ్ అనే పౌడర్ని వాడిన విత్తనానికి వాడని విత్తనానికి తేడా చూస్తూ అందరికీ చూపిస్తున్నా. వేలకు వేలు పెట్టి తెచ్చిన విత్తనాలు సరిగ్గా మొలక రాకపోతే బూడిదలో నీళ్లు పోసినట్టు అవుతుంది రైతు పరిస్థితి. ఇప్పుడు మొలకనే సరిగ్గా రాకపోతే పంట సరిగ్గా పండుతుందని రైతు ఎట్లా నమ్ముతాడు? అయితే వాయే కానీ ఈ ఎఫ్ఎంసి లెజెండ్ వాడడం వల్ల ఉపయోగాలు ఏందంటారా? మనం విత్తనాలు తీసుకున్నప్పుడే ఈ 10 కిలోలకు ఒక 4 గ్రాముల ఈ లెజెండ్ పౌడర్ను తెచ్చుకొని ముందుగా నీళ్ళల్లో పౌడర్ కలిపిన తర్వాత అవే నీళ్ళల్లో విత్తనాలు పోసి 12 గంటల తర్వాత ఒక గోనె సంచిలో మండగడితే 3 రోజుల లోపు నువ్వు వద్దన్న వడ్లిత్తును చీల్చుకుంటూ మొలక బయటకు వస్తుంది. దీంట్లో సర్జు టెక్నాలజీ ఉండడం వల్ల నిద్రావస్థలో ఉన్న విత్తనాలను కొట్టి లేపి మరీ మొలక శాతం పెంచుతుంది. దీంతో పాటు మనం అలికిన మొలక ఒకటే సైజులో పెరిగి ఆరోగ్యంగా ఉంటుంది. దీనివల్ల నీ పొలానికి 3 బ్యాగులు పట్టే దగ్గర 2 బ్యాగులు పట్టొచ్చు. అంటే విత్తనాల ఖర్చు కూడా తగ్గిస్తుంది. మరి మీరు ఎప్పుడైనా ఈ ఎఫ్ఎంసి లెజెండ్ వాడిర్రా? వాడితే రిజల్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి.